రాహువు కుంభరాశిలో సంచారం అన్ని రాసుల మీద ప్రభావం చూపుతుంది. అయితే కొన్ని రాసులకు రాజయోగం కలిగించనుంది. ఆ రాసులవారు ఆర్థికంగా బలపడతారు. విజయాలు కూడా దక్కే అవకాశముంది. నవగ్రహాలలో అశుభ గ్రహంగా పరిగణించేది రాహుకేతువులనే. 18 నెలలకు ఒకసారి తన స్థానాన్ని మారుస్తాడు రాహు. శని తర్వాత అత్యంత నెమ్మదిగా కదులుతున్న గ్రహం రాహువు. రాహువు, కేతువు విడిపోలేని గ్రహాలు. వేర్వేరు రాసుల్లో సంచరిస్తేను వాటి ప్రభావం ఒకేలా ఉంటుంది. గత సంవత్సరం అక్టోబర్ చివరిలో రాహువు మీన రాశిలో ప్రయాణం ప్రారంభించాడు. ఈ ఏడాది మొత్తం అదే రాశిలో ఉంటాడు. 2025లో తన స్థానాన్ని మారుస్తాడు. రాహువు చర్యలు అన్ని రాసుల మీద ప్రభావం చూపుతాయి. 2025లో రాహువు కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. రాహువు కుంభరాశిలో సంచారం అన్ని రాసుల మీద ప్రభావం చూపుతుంది. అయితే కొన్ని రాసులకు రాజయోగం కలిగించనుంది. ఆ రాసులు ఏంటో ఇక్కడ చూద్దాం. ధనుస్సు రాశి. మీ రాశిలో మూడవ భావంలో రాహువు సంచరిస్తాడు. జీవితంలో ఊహించని విధంగా మంచి మార్పులు వస్తాయి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు విజయవంతంగా పూర్తవుతాయి. ఆర్థిక పరిస్థితిలో మంచి మెరుగుదల ఉంటుంది. మేషరాశి. మీ రాశిలో 11వ భావంలో రాహువు సంచరిస్తాడు. 2025 మీకు చాలా మంచిది. ఉద్యోగంలో మంచి విజయాలు సాధిస్తారు. ఆత్మవిశ్వాసం, ధైర్యం పెరుగుతాయి. చాలా ప్రయత్నాలు మంచి ఫలితాలను ఇస్తాయి. కుంభరాశి. మీ రాశిలో మొదటి భావంలో రాహువు సంచరిస్తాడు. దీనివల్ల మీకు రాజయోగం లభిస్తుంది. అదృష్టం పూర్తిగా మీ వైపు ఉంటుంది. అన్ని రంగాలలో విజయం సాధిస్తారు. మంచి ఆర్థిక లాభాలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.